శ్రీచరణ్ గారు, మీరు కూడా చెప్తే బాగుంటుంది. మీరు ఎవరిని కలవాలనుకుంటున్నారు? మీరు నన్ను కలవాలనుకున్నారు చాలా ఏళ్ల క్రితం, నన్ను కలిశారు. తర్వాత?
నాకు ఇంటర్స్టెల్లర్ మ్యూజిక్ డైరెక్టర్ హ్యాన్స్ జిమ్మర్ని కలవాలని ఉంది.
అవునా? పదండి వెళ్దాం అయితే. ఎక్కడ ఉంటాడు?
అక్కడ మన
విదేశాల్లో ఉంటారు.
అమ్మ శ్రేయస్ మీడియా కొంచెం వాళ్ళు ఎక్కడ పిలిపించారు అమ్మ, ఒకసారి కలుస్తారంట.
అంటే అసలు నాకు ఎప్పుడైనా మైండ్ అంటే అంత వర్క్ ప్రెషర్ ఇవంతా డిస్టర్బ్ అయితే కామ్గా డ్యూన్ మ్యూజిక్ ఏదో కార్లో పెట్టి ఒకరిని డ్రైవ్ పోతా.
కాదు, మీరు మాలో లెటర్ పెడితే పరిచయం చేపిస్తారు కదా.
ఎవరు?
మాలో లెటర్ పెడితే అలా they do interactions.
అవునా?
మా link with Los Angeles and India అని కలిపారు. సో ఇప్పుడు మనం ఏ ఫారిన్ యాక్టర్ని కలవాలన్నా మాలో లెటర్ పెడితే చాలు.
Okay.
Yeah, including you want upgrade your music, నువ్వు ఏదైనా కొత్తగా స్టంట్స్ నేర్చుకోవాలన్నా ఇది will come and teach and go.
అంటే నేను
మానేశారా మీరు ఇప్పుడు?
వర్క్ పరంగా ఎప్పుడైనా
వర్క్ పరంగా అంటే మా వర్క్ పరంగా ఉండదంటున్నావా?
అదే వర్క్ పరంగా
మా వర్క్ పరంగా అలా లెటర్ కాదు, అతని
ఏం మాట్లాడుతున్నారండి? స్ట్రైక్లు పడిపోతాయి మీ మీద.
స్టూడియోలోని ఎప్పుడైనా అసిస్ట్ చేయడానికి అలా కట్టినా.
ఓహో, ఓకే,
ఓకేనండి. నమస్తే.
எனக்கு ఇంకా అర్థం కాలేదండి, వద్దు కట్ చేద్దాం టాపిక్.
కాదు కాదు, భారతదేశంలో ఏదైనా పేరు చెప్తే బాగుండేది కదా.
వద్దండి, నాకు లెటర్ వస్తుంది.
ఓకే, మీకు మీ ముగ్గురికి లేదా మీ అందరికీ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ ఉందా లేదా నాకు తెలియదు.
ఉంది.
ఉందా?
మా నలుగురికి అండి.
VK3 heroes అనేసి ఒక గ్రూప్ ఉంది మాకు, మా నలుగురికి.
ఏంటి వి?
VK Vijay Kanakamedala 3 heroes.
ఓ అదే, దాని పేరు ఏమై ఉంటుంది అని అడుగుదాం
VK3 heroes,
అదే
అనుకున్నాను.
VK3 heroes, number 3 heroes.
VK.
Title పెట్టక ముందు
సో ఈ సినిమా అయిపోయి రిలీజ్ అయిన తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఎగ్జిట్ కొడతారా 6 నెలల తర్వాత?
ఎస్.
ఏమండి ఆ గ్రూప్లో ఏముంటే తెలుసా అండి, ఫస్ట్ మనదన స్టార్ట్ అయ్యి కార్ ఎక్కిన వెంటనే first food menu, lunch menu పెడతాడు.
food menu
మిగతా వాళ్ళు ఏంటి చెప్పండి అండి, మెనూ ఏంటంటే తెలుసండి, అంటే హోటల్లో ఉంటుంది కదా మొత్తం. అంటే మన Kakinada Subbaiah గారి హోటల్, Kakinada Subbaiah గారి హోటల్కి వెళ్తే 10-12 రకాలు ఇస్తారు కదా, అలా
మొత్తం papad, raita, curd.
అవును,
ఉంటాయి అనమాట. పాపడ్ దగ్గర నుంచి, రైతా దగ్గర నుంచి, ఈ చిప్స్ అని, ఆ చిప్స్ అని, ఫ్రై అని, కర్రీ అని, బగారా రైస్ అని, రకరకాల మటాలు కండి.
అదే ఆయన మామూలు రైస్ తినట్లేదు కదా.
అక్కడితో స్టార్ట్ అవుతుంది మార్నింగ్ ఆ గ్రూప్లో.
వావ్, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మార్నింగ్. ఈయన ఉన్నాడు ఆ గ్రూప్లో శ్రీచరణ్?
యా, ఆ గ్రూప్లో వెళ్ళాడండి.
మంచిది, ఉన్నా కూడా సైలెంట్గా ఉంటాడేమో పాపం.
మీరేం పడుకున్నారా? లేదు, మనం మీరు
లేదు లేదు, ఆయన్ని సూర్య భగవానుడు పడుకోనివ్వట్లేదు, ఆయన పడుకోలేడు.
పడుకునేవాటే.
Sticker or emojis that you use most, Sai?
Me this and this and this.
Convey. Okay, this. Okay సరే, ఎడిట్లో వేసుకోండి this and this. Okay.
అంటే దిశలేదా ఇది ఉంటుంది కదా,
ఆహా, ఆయన ఓన్లీ అదే అది ఉంటుంది కదా, చిలిపి దిస్ అంట దిస్ అంట.
అదేనా అంట.
అవును సాయి, పెళ్లి మీద నీ అభిప్రాయం ఏంటి?
ఏం తెలియదండి ఇంకా ఇప్పుడే సినిమా ప్రస్తుతానికి May 30th కోసం వెయిట్ చేస్తున్నానండి.
ఏ రోజుకి ఆ రోజు మర్చిపోయి కొత్తగా ఆలోచిస్తుంటాడు.
ఓకే,
పెళ్లి కోసం అభిప్రాయం ఏంటంటే అడగండి ఒకసారి, పెళ్లి కోసం అభిప్రాయం ఏంటంటే అడగండి.
May 30th Bhairavam.
పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
అంతా డాడీ అండి,
అంతే డాడీ ఆయన.
ఓకే
లేదా నాది ఒక్కటి నా పర్సనల్ చాయిస్ చేసుకున్నాను.
పర్సనల్ చేసా. Okay super.
కాకపోతే నువ్వు తెల్లారులేస్తే మర్చిపోతున్నావు కదా తమ్ముడు, రోజు ఒక పెళ్ళంటే కష్టం.
కరెక్టే.
ఓకే, రోహిత్ గారు.
అంటే కొంతమంది హీరోస్ ఇన్స్పైర్ అయ్యి 2-3 చేసుకుందాం అనుకుంటున్నాను.
రోహిత్ గారు, యాక్చువల్లీ స్టిక్కర్స్ ఇమోజీసే క్వశ్చన్, కానీ పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటి తెలుసుకుందామని.
రెండు మూడు అంట.
నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా.
అదే, సో యా అభిప్రాయం.
అంటే ఇప్పుడు అయిన తర్వాత కాదండి, ఇప్పుడు చెప్పకూడదు, ఎందుకంటే అయిన తర్వాత చెప్తే ఇబ్బంది ఉండదు.
ఇంకేముంటుందిలే ఎంగేజ్మెంట్.
కాదు, మీరు చెప్పండి.
ఇప్పుడు అవ్వకుండానే చెప్పామనుకోండి
కాదు కాదు, అయింది కదా మీకు అభిప్రాయం.
నాకు హ్యాపీ.
యా
మరి మేమేం చెప్తున్నాం అదే చెప్తున్నాం.
యా యా
శ్రీచరణ్ గారు, మీ అభిప్రాయం ఏంటి పెళ్లి మీద?
నిన్న 18 years, I just turned 18. నాకల్లా నన్ను అడుగుతారేంటండి?
మీ అబ్బాయి కాదు, మీ అబ్బాయి పెళ్లి గురించి కాదు.
అభిప్రాయం అడిగితే
I just turned 18 yesterday.
కాదు, 18 అయితే ఏం చెప్పకూడదా?
ఓకే,
18 ఇయర్స్ అయిందా పెళ్ళే మీకు?
18 ఇయర్స్
నిన్న నా వయసు 18
నడుము వరకా? మిగతాది
వయసులో నడుము వరకు కూడా ఉంటుందా?
ఇదివరకు చెప్పాడు, మిగతాది క్యాల్కులేట్ చేయలేదు.
మొత్తం అండి.
పోనీలేండి, నాకు ఒకటి చాలా హ్యాపీ విషయం ఏంటంటే ఈ ఇంటర్వ్యూ మొత్తంలో నాకన్నా పెద్దవాళ్ళు ఒకళ్ళు నా ఎదురుగా కూర్చుని ఉన్నారు.
అవును,
పెద్దలు పూజ్యులు, 18 ఇయర్స్. ఓకే మనోజ్, మీరు చెప్పండి పెళ్లి గురించి మీ అభిప్రాయం.
కారు హార్న్ మోగిందంటే. పెళ్ళి you should have more of ఒక ఎంత ఓపెన్గా ఫ్రెండ్షిప్గా లైక్ ఫ్రెండ్లీగా you should find your friendship in your marriage.
Okay
And any marriage కానీ ఏది కానీ it's not it easy. Any relation is not easy. So only way you find is how open and communication. And ఎంత కమ్యూనికేషన్ ఉంటే అంత బెటరు, ఎంత తక్కువ ఉంటే అంత danger. That's what I feel.
okay, communication is the key అంటారు
I think so in any relationship, and especially in a marriage, it's like yes, it should be communicated.
any relationship, right? Yeah,
It's like it's not individual anymore. Still individuality respect చేసుకుంటూ ఒకరిదొకటి you have to respect each other spaces and understand that. And understanding అది ఒకసారి యా మన ఇద్దరు అండర్స్టాండ్ చేసుకుంటారు రాదు, దానికి ఎన్నో గొడవలు and good moments and everything. It takes a time and it takes effort to any relation to form strongly is what I believe.
okay,
మీరేమంటారు?
సేమ్ అంటాను, మీ మాటే నా మాట అంటాను.
అంతే కదా, తిరిగి ఇంటికి వెళ్ళాలి, అడిగేసి తిరిగి ఇంటికి వెళ్ళాలి.
ఓకే, సో మీరు వాడే ఇమోజీస్ స్టిక్కర్స్ ఏంటి?
నేను బ్రహ్మి గారిది ఎక్కువ వాడతాను బాగా.
ఓ, ఎనీ ఆఫ్ బ్రహ్మానందం గారు.
యా, ఎక్కువ వాడతాను బ్రహ్మానంద గారిది, సునీల్ అన్నది, వెన్నెల కిషోర్ది.
ఓకే ఓకే, సూపర్. రోహిత్ గారు, మీరు ఏమైనా వాడతారా? ఏం అన్నిటికీ ఓకే అంటూ ఉంటారా మీరు?
ఎక్కువ థమ్స్ అప్. ఓకే,
కష్టమండి బాబు, ఎంగేజ్మెంట్ అయింది, రేపు మాపో పెళ్ళి అవుతుంది, మీకు అన్నిటికీ ఓకే అన్నారంటే దొరికిపోయారే మీరు ఇంకా.
అన్నిటికీ ఓకే అండి.
అక్కడ మెసేజ్ చేసిన టైం లేదండి, ఫోన్లో అయిపోతుంది.
అచ్చా,
ఫోన్లే గంటలు గంటలు. ఇప్పుడు ఫోన్లు మాట్లాడతాడా? అది చెప్పలే, ఇప్పుడు తమ్ముడు అన్నాడు ఇందాక, అది నేను చెప్తాను. ఇక్కడ కూర్చొని ఉంటామండి, సడన్గా ఫోన్ నోరు ఇలా కదులుతూ ఉంటుంది. నేనేదో మంత్రాలు చదువుకుంటున్నాడులే మనసులో అనుకుంటాం. కట్ చేస్తే ఒకటి పెట్టుకుంటాడు, అది ఓన్లీ వాళ్ళ వుడ్బికి మాత్రం వినిపిస్తూ ఉంటుంది.
అని అంతే.
లైట్గా.
అస్సలు నాయిస్ క్యాన్సిలేషన్ ఇతనికి ఎలాగొచ్చేసిందో తెలియట్లేదు. చెవులకు పెట్టుకుంటారు. నేను మాట్లాడేది నాయిస్ క్యాన్సిలేషన్. నిజంగా టాలెంట్ బాబాయ్ అది
అవును, పక్కనోడికి వినపడేట్లా మాట్లాడతామండి.
అని బేసిక్.
అంటే ఇప్పుడు మనోజ్ మాట్లాడుతున్నాడు అనుకోండి, వినిపించేస్తుంది కదా.
మనోజ్ మాట్లాడితే పక్కన క్యారవాన్లో నుంచి కూడా ఈ క్యారవాన్లో కూడా వినపడుతుంది. మనోజ్ వస్తే తెలిసిపోద్ది సెట్లో కూడా.
కరెక్ట్, ఎస్. అంటే గలగలగా ఉంటుందని అది, గలగలగా, కలకలగా, గలగలగా.
అదేంటి గలగలగా, ఓకేలే ఏదో ఒకటి గలగలగా గల.
సరే, మీరు ఈ మధ్య వంట బాగా చేశారని చూసాం ఒక వీడియోలో, కానీ మాకు ఇంకా కొంచెం అనుమానాలు ఉన్నాయి, అలాగే ప్రేక్షకులకి కూడా మీరే చేశారా లేదా అని. అందుకని మేము టెస్ట్ చేయాలనుకుంటున్నాం. కొన్ని ఐటమ్స్ మీ ముందర పెడతాం, కానీ మీ కళ్ళకు గంతలు కట్టేస్తాం. మీరు ఆ ఐటమ్ని టచ్ చేయకుండా, అంటే టచ్ అయితే టచ్, స్మెల్ అయితే స్మెల్, టేస్ట్ అయితే టేస్ట్ చేసి అది ఆ ఐటమ్ అవునా కాదా అని చెప్పాలన్నమాట. మీతోనే మొదలెడదాం.
అంటే వండిన ఐటమ్సా వండని ఐటమ్సా?
మీకు తినేవేమి మేము వండని ఐటమ్స్ పెట్టట్లేదు, ఓకేనా? సేఫ్. నేను
అంటే తిని చెప్పాలి ఏంటిదని,
లేదు, first we'll start with smell, smell only.
అదే కదా. ఓకే,
So కళ్ళకు గంతలు పెట్టేసుకోండి.
ఫ్రూట్స్ ఏదైనా తెస్తున్నారు లేదు కదా?
లేదు, మీకు ఫ్రూట్స్ పడవా?
దాంట్లో ఒక ఫ్రూట్ పడలేదు, ఫ్రూట్ లేదు కదా.
ఆహా, ఏ ఫ్రూట్ పడదో చెప్పేయండి.
ఓకే వద్దులే.
అంటే నిజంగా కనిపించట్లేదా?
హెయిర్ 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 సెట్
మీ చేతికి నేను ఇవ్వట్లేదు, జస్ట్ స్మెల్ చూసి చెప్పండి ఐటమ్ ఏంటి అనేది. స్మెల్ మీ దగ్గరే ఉంది, ఇప్పుడు మీ ముందర ఉంది. Yes, smell it.
రాట్లా.
కొంచెం గట్టిగా. కోవిడ్ టైంలో స్మెల్ రాకపోతే కష్టం, కానీ ఇప్పుడు కాదుగా.
పసుపా?
కాదు, రాంగ్ ఆన్సర్. మీరు వంట చేశారు.
కాదు, ఆ రౌండ్ రౌండ్ గిన్నెల్లో ఉండే ఒక ఐటము.
ఆ రౌండ్ రౌండ్, ఆహా, పోపుల పెట్టెలో ఉండే ఒక ఐటమ్.
అవును,
కాదు, రాంగ్ ఆన్సర్.
అది తెలీదు,
ఇంకొకసారి లాస్ట్ అండ్ ఫైనల్.
రావట్లేదండి.
రావట్లేదా? ఒకసారి తీసి, ఒకసారి తీసి.
అది డూప్లికేట్ సరుకులాగా ఉంది. గుడ్డ కోడిదేనా?
ఏమో నాకైతే కోడిదనే చెప్పారు.
బాతుదా?
మళ్ళీ పెట్టేసుకోండి. ఈసారి స్మెల్ అయిపోయింది.
గుడ్డు కొట్టి దానికి స్మెల్ చూడని చెప్పుకో.
అబ్బా లేదు, అలాంటివి మనం చేయట్లేదు, అందుకని వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఈసారి మేము టేస్ట్ అడుగుతున్నాం అనమాట. మీరు ఇది నోట్లో వేసుకొని, ఏ అసలు నో అలర్జీస్,
నేను తిన్నాను. పోనీ అది జంతువా?
చిచి చిచి అలాంటివి పెట్టాం మనోజ్. చాలా అనండి. ఆ ఐటమ్ ఏంటి
స్మెల్ చూపించి చెప్తాను.
చూపించా. నా చేతిలో ఉంటే ప్యాన్ కేక్ వాసన తప్ప ఏం రాదు మీకు.
ఏదో సోము వాసన వస్తుంది.
అయితే
చెప్పానా?
ఏంటి తింటే కూడా చెప్పట్లేదు. ఏ కుకింగ్ చేసావు, ఏంటది? ఏంటి వసాబియా?
వసాబీ
మస్టర్డా?
మస్టర్డ్
మస్టర్డ్. వసాబీ చెప్పావేంటి అసలు?
అది కొట్టింది అనమాట.
ఓ, మన మస్టర్డ్కి వసాబీ టేస్ట్ ఉంటుందా?
అవును
Okay, last and final, third ready పెట్టుకోండి. ఈసారి టేస్ట్ కాదు, touch touch touch.
బాబాయ్, జాంకాయ కాదుగా,
అక్కడ బేస్ వాయిస్తో మీరు చెప్పాను, చెప్పు బాబాయ్ అంటే నాకు వినపడిపోదు.
జాంకాయ అయితే వద్దు.
Okay, ready, touch.
ఎక్కడుంది? ఇదే మరి.
ఇదిగా దాని లోపల ఉంది, ఆ బౌల్ లోపల ఉంది.
బౌల్ ఎక్కడుంది?
ఇక్కడే.
ఇది డూప్లికేట్ బల్లి. ఇట్లాంటి చిన్నప్పటి నుంచి మనమే చేస్తుంటాం కాబట్టి ఆవలీలగా బచ్చా.
Okay super. మీరు అంటే ఆల్మోస్ట్ 3లో 2 పాయింట్స్ వచ్చాయి.
సూపర్ కదా.
Nara Rohith గారికి 3 out of 3 వస్తుందేమో చూద్దాం.
చూద్దాం.
కళ్ళకు గంతలు పెట్టేసుకోండి మీరు.
కళ్ళకు గంతులు పెట్టద్దు.
పెట్టద్దు.